Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. ఎలా ఉన్నారండి? వేకుజామున లేచి ప్రార్థన చేస్తున్నారా? వేకునే లేచి దేవుని కలుసుకోవడం ద్వారా ఆ దినమంతా మనతో ప్రార్థనాత్మ ఉంటుంది. అలాగే ఆ దినమంతా మనం దెయ్యాన్ని జయించడానికి దేవుడు, చీకటాత్మలు జయించడానికి దేవుడు మనకు శక్తినిస్తాడు. శోధనలు జయించడానికి వేకుజామున లేచి చేసేటువంటి ప్రార్థనలు మనకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. దేవుని వాక్యం చూసుకుందాం. యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనం. యేసు ఇట్లనెను, చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. ప్రతి క్రైస్తవునికి దేవునిని మహిమపరచడమే జీవిత ధ్యేయంగా ఉండాలి. నీవు అవిధేయతలో కానీ పాపంలో కానీ జీవిస్తే దేవుణ్ణి మహిమపరచలేవు. దేవుడు ఎంతోమందికి ఎన్నో వరాలు ఇచ్చి ఉంటాడు. కొంతమందికి మంచి గాత్రం ఇచ్చి ఉంటాడు, మంచి పాటలు పాడే వరం ఇచ్చి ఉంటాడు. ఇంకొంతమందికి మంచి వాయిద్యాలను వాయించేటువంటి కృపనిచ్చి ఉంటాడు. కొంతమందికి పాటలు రాసేటువంటి వరం ఇచ్చి ఉంటాడు. ఇంకొంతమందికి కథలు రాసేటువంటి వరం ఇచ్చి ఉంటాడు. ఏదైనా సరే దేవుడు తన నామ మహిమ కొరకు, తన నామ ఘనత కొరకు, తన రాజ్య వ్యాప్తి కొరకు, ఆత్మల రక్షణ కొరకు దేవుడు చాలామందికి రకరకాల వరాలు ఇచ్చి ఉంటాడు. అయితే ఇక్కడ వాక్యంలో మనం చూస్తున్నాం, చేయుటకు నీవు నాకిచ్చినటువంటి పనిని నేను నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని అంటున్నాడు యేసుప్రభువారు. మరి దినాల్లో అక్కడ పాటలు పాడే వరం ఇచ్చినటువంటి ఎవరైతే పొందుకున్నారో, పాటలు పాడే వరం పొందుకున్నటువంటి వాళ్ళు, పాడుటకు నీవు నాకు ఇచ్చినటువంటి ఈ వరమును నేను భూమి మీద నీ కొరకు వాడి నిన్ను మహిమపరిచితిని అని చెప్పగలిగేటట్లున్నారా? వాయిద్యములు వాయించేటువంటి ఈ కృపను, ఈ వరాన్ని, ఈ ఈవిని మీరు నాకు అనుగ్రహించారు. నేను దీనిని నీ నామ ఘనత కొరకు వాడి భూమి మీద నిన్ను మహిమపరిచితిని అని చెప్పగలిగేటట్లుందా? చాలామందికి దేవుడు మంచి గాత్రం ఇచ్చాడు, కానీ వాళ్ళు సినిమా పాటలు పాడడానికి, లేకపోతే లోక సంబంధమైనటువంటి వాటి కొరకు, పేరు కొరకు, ప్రఖ్యాతుల కొరకు, డబ్బు కొరకు, ఇంకా దేనిదేనో సాధించడం కొరకు, సంపాదించడం కొరకు వారు దేవుని రాజ్యానికి వ్యతిరేకంగా ఆ వరాలను వాడుతున్నారు. బైబిల్ గ్రంథంలో మనం అబ్షాలోము జీవిత చరిత్రను గనక గమనించి చూసినట్లయితే అబ్షాలోము మంచి అందగాడు. ఆ అందం అతనికి ఎక్కడి నుండి వచ్చింది? తండ్రి అయినటువంటి దావీదు నుండి పొందుకున్నటువంటి అందం. అందం వలన అతనికి స్నేహితులు తయారైనారు. ఎట్లా తయారైనారు అంటే, అబ్షాలోము గుర్రం మీద స్వారీ చేస్తున్నప్పుడు అతని పొడవాటి తల వెంట్రుకలు అతని వెనకాల ఎగురుతూ ఉండేవంట. అవి చూసి చాలామంది ముగ్ధులై అతనికి స్నేహితులు తయారైనారు.
ఆ తండ్రి వలన సంక్రమించిన అందం, దాని ద్వారా స్నేహితులు తయారైనారు. తండ్రి వలన పొందుకున్నటువంటి వీరత్వం, తండ్రి వలన పొందుకున్న తెలివితేటలు, ఇవన్నీ కూడా అబ్షాలోము వాళ్ళ నాన్న సింహాసనాన్ని ఆక్రమించడం కొరకు స్నేహితులను తనతో పాటు కలుపుకొని స్నేహితుల సహాయంతో వాళ్ళ నాన్న ద్వారా సంపాదించుకున్న అందాన్ని, తెలివితేటలను, వీరత్వం కలిగిన, శూరత్వం కలిగినటువంటి ఆత్మను, ఆ వరాలను అతడు తండ్రి రాజ్యాన్ని కూలదోయడానికి వ్యతిరేకంగా వాడినాడు. దాని ఫలితం అబ్షాలోము పతనం కానికి అవకాశం దొరికింది, పతనం అయిపోయినాడు. ఈ రోజుల్లో చాలామంది దేవుడిచ్చినటువంటి పాటలు పాడే వరాన్ని, దేవుడిచ్చినటువంటి చక్కటి ఏదో ఒక ధైర్యాన్ని, ఉద్యోగాన్ని, ఆస్తిని, అంతస్తును, రకరకాల రచయితగా ఉండి ఉండవచ్చు. అన్ని రకాల వరాలను దేవుని నామ ఘనత కొరకు వాడకుండా తమ కొరకే, ఆ రోజుల్లో సింహాసనం కొరకు అబ్షాలోము వ్యతిరేకంగా తండ్రికి వాడినాడు. ఈ రోజుల్లో ధనం కొరకు, పేరు ప్రఖ్యాతుల కొరకు దేవుని నామాన్ని అవమానపరుస్తూ ఉన్నారు చాలామంది. దేవుని కొరకే వాడాల్సినటువంటి వరాలను దేవునికి వ్యతిరేకంగా వాడుతున్నారు, తమకు స్వార్థంగా వాడుకుంటున్నారు, దేవుని నామాన్ని అవమానపరుస్తూ వాడుతున్నారు. దీని వలన దేవుడు ఎంత దుఃఖపడతాడండి, ఎంత కన్నీళ్లు గారుస్తాడు. దేవుడిచ్చిన బలాన్ని, దేవుడిచ్చిన సమయాన్ని, దేవుడిచ్చినటువంటి ధనాన్ని దేవుని రాజ్య వ్యాప్తి కొరకు మనం వాడాలి, దేవుని నామ ఘనత కొరకు మనం వాడాలి. అప్పుడు దేవుడు సంతోషిస్తాడు, అప్పుడు భూమి మీద తండ్రి మహిమపరచబడతాడు. కాబట్టి మనకున్న తెలివితేటలు, మనకున్న ఉద్యోగం, మనకున్న సమస్తం, దేవుని వలన మనం పొందుకున్న ప్రతి ఈవి కూడా, ప్రతి వరము కూడా దేవుని నామ మహిమ కొరకు మనం వాడుటకు ప్రభు మనకు కృపచూపునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. చేయుటకు మీరిచ్చినటువంటి పనిని మీరు సంపూర్తిగా చేసి తండ్రిని భూమి మీద మహిమపరిచినారు. అలాగే మేము కూడా మాకిచ్చిన ప్రతి వరాన్ని మీ కొరకు వాడి మిమ్మల్ని మహిమపరచడానికి మాకు సహాయం చేయండి. మేము మా కొరకే మేము జీవించడం కాదు నాయన, మీరిచ్చిన ప్రతి ఈవిని మీ కొరకు వాడి మీ నామాన్ని మహిమపరచడానికి, మీ రాజ్యాన్ని విస్తరింప చేయడానికి మీరు మాకు కృప చూపించండి. అబ్షాలోము తండ్రి నుండి పొందుకున్నటువంటి ప్రతి వరాన్ని తండ్రి సింహాసనాన్ని ఆశించి తండ్రికే విరోధంగా వాడినాడు. కానీ అతడు పతనమైపోయాడు ప్రభువా. అలాగే మేము జీవించకుండా కాపాడండి నాయన. నీ కొరకే జీవించి నిన్ను మహిమపరచుటకు మాకు సహాయం చేయమని సర్వశక్తిగల క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి. దేవుని వాక్యాన్ని ప్రకటించడం మన బాధ్యత. దేవుని కార్యాలను అనేకులకు తెలపాల్సినటువంటి బాధ్యత మనకుంది. ఆయన నామాన్ని మనం ఘనపరచాలి, ఆయన రాజ్యాన్ని మనం విస్తరింపచేయాలి. కాబట్టి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, దేవుని వాక్యాన్ని అనేకులకు అందించండి.
ఈ వాక్యం వింటున్నటువంటి మీలో ఇంకా ఎవరైనా యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించని వారు ఉన్నట్లయితే దయచేసి యేసు ప్రభువారికి మీ హృదయాన్ని ఇవ్వండి. ఆయన నీ హృదయంలో ఉన్న ప్రతి భారాన్ని తీసివేస్తాడు. ప్రయాసపడి భారము మోసుకునుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అన్నాడు. ఎక్కడ తిరిగినా నీకు విశ్రాంతి దొరకదు. ఎందుకంటే నీ ఆత్మ దేవుని వలన పొందుకున్న సంచ కరువుగా ఇచ్చి ఉన్న ఆత్మ కనుక ఆ ఆత్మ దేవుని ఆత్మను కలుసుకునేంత వరకు నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, శాంతి ఉండదు. ఆయన సన్నిధిలో మోకరించి, ప్రభువా, నన్ను నీ కుమారునిగా నీ కుమార్తెగా స్వీకరించండి, నీ రాజ్య వారసునిగా నన్ను చేయండి ప్రార్థించినట్లయితే ప్రభు తప్పకుండా సహాయం చేస్తాడు. ఆయన కలువరి శిలువలో నీ భారానంతా ఆయన భరించినాడు. నీకు రావాల్సినటువంటి శిక్షను ఆయన భరించి ఉన్నాడు. కలువరి శిలువలో ఆయన కార్చినటువంటి రక్తము చేత కడుగుబడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా రక్షణ దొరుకుతుంది, పాప క్షమాపణ దొరుకుతుంది, నిత్య జీవము దొరుకుతుంది. కాబట్టి ఆయనను నమ్మండి, విశ్వసించండి, యేసు నామంలో ప్రార్థించండి. ప్రభువు నామములో ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన రక్షించుటకు సమర్థులు. ఆయన ఇచ్చినటువంటి ఉచితమైన రక్షణను తృణీకరించకుండా ఆయన ఆహ్వానాన్ని మన్నించండి. ప్రభు మీకు కృప చూపునుగాక. God bless you.